మరి ఇవాళ రోజున చూడే జక్కువారి ఇళ్ళల్లా ఈ మల్లవ్వ పేరు మీద కలిసి ఎవరెవరయ్యా?
ఎవరెవరు?
అల్లుడు అంజయ్య, బిడ్డ కనకవ్వ,
అల్లుడు అంజయ్య, బిడ్డ కనకవ్వ, అల్లుడు రాజమల్లు,
అల్లుడు రాజమల్లు, బిడ్డ రామవ్వ,
బిడ్డ రామవ్వ,
అల్లుడు రమేషు, బిడ్డ భాగ్య,
అల్లుడు రమేషు, బిడ్డ భాగ్యవ్వ, అల్లుడు ఎల్లయ్య, బిడ్డ ప్రమీల,
అల్లుడు ఎల్లయ్య, బిడ్డ ప్రమీల, మనవళ్ళు మనవరాలు, మనవరాలు స్వరూప,
మనవరాలు స్వరూప, మనవోడు నరసింహులు, మనవరాలు మమతవ్వ, మనవోడు మహేందరు, మనవరాలు కల్పన, మనవోడు సతీషు, మనవరాలు రజిత, మనవరాలు సంపతు, మనవరాలు శిరీష,
మనవడు నరసింహులు, మనవరాలు మమత, మనవడు మహేందరు, మనవరాలు కల్పన, మనమోడు సతీషు, మనవరాలు రజిత, మనవరాలు సంపతు, మనవరాలు శిరీష, మనవడు శ్రీకాంత్,
మనవోడు శ్రీకాంతు, మనవరాలు మౌనిక, మనవోడు రవికుమారు, మనవరాలు మంజుల, మనవోడు గణేషు,
మనవరాలు మౌనిక, మనవడు రవికుమారు, మనవరాలు మంజుల, మనవడు గణేషు, కొడుకులు కోడళ్ళు, కొడుకు నారాయణ క్రీశేషులు,
మరి కొడుకు నారాయణ, కోడలు కలవ్వ, కొడుకు ఐలయ్య, కోడలు లచ్చవ్వ,
కోడలు కలవ్వ, కొడుకు ఐలయ్య, కోడలు లచ్చవ్వ, కొడుకు క్రీశేషులు రాములు, కోడలు రాజవ్వ, కొడుకు కొమరయ్య, కోడలు పుణ్యవ్వ,
కొడుకు రాములు, కోడలు రాజవ్వ, కొడుకు కొమరయ్య, కోడలు పుణ్యవ్వ,
మనవడు రాజశేఖరు, మనవడు సంపతు, మనవడు స్వామి, మనవడు రాజశేఖరు.
మనవోడు రాజశేఖరు, మనవోడు సంపతు, మనవోడు స్వామి, మనవడు రాజశేఖరు. మరి ఇంతమందిలోనా ఏది మల్లవ్వ ఏడగాన రాదునమ్మా, దక్కని మల్లదు దుఃఖమోడి పెట్టినది. ఇలా బలగన్ని వాసిందా, బంధుల వాసిందా, చుట్టాల వాసిందా? ఓ నేనెళ్ళిపోతున్నా మనవరాల్లారా, నా బాగి తిరుగుతున్నమ్మా. ఇంత మందులకి వెళ్ళిపోతున్నా, శివుడు చెట్టు పెట్టి ఎవడు కోసుకపో ఎవరడ్డరా పాయన. తోడుల్లో మాతో నడిసి నీడల్లో మా తోడుండి, తోడుల్లో మాతో నడిసి నీడల్లో మా తోడుండి, ఎక్కడెళ్ళి పోయినావు ఓ అమ్మా. నీ జ్ఞాపకాలు మరవాలేము మాయమ్మ.
తోడుగా మా తోడుండి నీడగా మా తోడండి ఎక్కడెళ్ళి పోయినావు అమ్మ, నీ జవగాలు మరవాలేమే మల్లవ్వ.
బిడ్డ పోతన్నా బిడ్డలారా నేనెళ్ళి పోతా ఉన్నా, పోతన్నా బిడ్డలారా నేనెళ్ళి పోతా ఉన్నా. అమ్మ బిడ్డ కనుకవ్వ నా బిడ్డ, బిడ్డో అవ్వను పోతా ఉన్నా నా బిడ్డ.
పోతా ఉన్నా నా బిడ్డ. తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావు మల్లవ్వ, నీ జ్ఞాపకాలు మరవాలేమే మల్లవ్వ.
ఓ బిడ్డ కనకవా నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది బిడ్డ, నా రుణం వాసిందే. ఇలా మా పెద్ద వసిన మాకున్నా కానీ మాకింత తీరముండు అవ్వా, మమ్మల్ని అవ్వలేని పిల్లి చేసిపోయిన వారి అవో దక్కని దుఃఖం పెట్టిపోయిన వాని బిడ్డో నా ప్రాణమోవంగా మీరంతా కచ్చిన, నా ప్రాణమోవంగా మీరంతా కచ్చిన, మీ ఇంటికి వచ్చినగా నా బిడ్డో బిడ్డ నా ప్రాణం దక్కునేమో నా బిడ్డ.
తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావు మల్లవ్వ, నీ జ్ఞాపకాలు మరవాలేమే మల్లవ్వ.
బిడ్డ మీ ఇల్లు తొవ్వాలైనా తొవ్వాలో దొరకలేదు, మీ దారి తొవ్వలు బిడ్డో తొవ్వాలో దొరకలేదు. పోతన్న అల్లుడా అంజయ్యా అల్లుడా నేను వెళ్ళిపోతన్నా అల్లుడా అంజయ్య, అయ్యా నా బాకి తీరుతుంది, అయ్యా నా రుణం వాసిపోతుంది, మీరే కొడుకులు అనుకున్నా అయ్యా, మీరే బిడ్డలు అనుకున్నామయ్యా. నా అల్లుడా రాయమల్లు నేనెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డ రాజవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా, అవ్వను పోతా ఉన్నా నా బిడ్డో.
పోతా ఉన్నా పోతా ఉన్నా
వెన్నెల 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 కోయిలలే వరమా,
ఉయ్యాల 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 కోయిలలేవరా,
అయ్యో నా కొడక నా కొడక నేనెళ్ళిపోతన్నా నానా.
ఉయ్యాల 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 కోయిలలేవరా,
పాపకారి దేవుడు నా కొడక పాపికోన వాయనా నా కొడక,
ఉయ్యాల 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 కోయిలలేవరా,
అడు దోసకారి దేవుడు నా కొడక దోసుకోన వాయనా నా కొడక,
ఉయ్యాల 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 కోయిలలేవరా,
అన్న కొడక మాయన్న నా కొడక నేనెళ్ళిపోతన్నా నా కొడక.
ఉయ్యాల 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 కోయిలలేవరా,
వాడు శివుడు చెట్టు పెడతానా నా కొడక, ఎవడుకాయ కొరకరా నాయనా.
ఉయ్యాల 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 కోయిలలేవరా,
నేను అయిన కట్టం చేసి నా కొడక, కాని కట్టం చేసి నా కొడక,
ఉయ్యాల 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 కోయిలలేవరా,
కడపంట పెట్టిరా నా కొడక నిన్ను చదువుకున్నా మయన్న.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
కొడక మాట కన్న రాను రామయ్యన్న, పిలుపు కన్న రాను నా కొడక.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
ఓ కొడక, నువ్వు బావి కాడికి పోయి ఇంటికి రాకుంటే నేను తొవ్వ చూసేటోన్ని నా కొడక, దారి చూసేటోన్ని నా కొడక.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
నీ ప్రేమగల్ల బాపును నాయన పెద్దల ఇల్లుగా కడితీవా.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
నీ భ్రమగల్ల నానాను నా కొడక బండల ఇల్లుగా అయిపోయే.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
ఓ కొడక, ఒరి కొడక, మా అన్న నేను వెళ్ళిపోతన్నా కొడక, నా బాకి తీరిందిరా, నా రుణం ఒడిసిపోయింది. ఈ అయ్యను మరసీనా నా కొడక, అవను మరవాకు మా అన్న.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
మీ అవ్వ పైలాము కొడక, అవ్వ వంట ఉంది నాయన.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
ఓ కొడక, మా ఎందరు నేను వెళ్ళిపోతన్నా, మీ తల్లి ఉంటుందిరా, దండ పచ్చి అంగ వంటి పచ్చి వర చచ్చినట్టు. ఇలా కనుక్కున్న కన్నా తల్లి అలిగిపోయాక ఇట్లా కూర్చుండే పడవని పల్లెలు అన్నం వేస్తే నీళ్ళు ఇస్తే, అయ్యా నాకు భర్త లేకపోయినా నా కన్న కొడుకు అని అనుకుంటది. కొడక, ఏ కొడుకుకైనా తల్లి ఉన్నా తండ్రి ఉన్నా తల్లి లేని పిల్ల తలబోత పెద్ద అయ్యలేని పిల్ల వంద బతకన్నట్టు. కొడక నేను వెళ్ళిపోతన్నా, మన అన్నదమ్ముల లెక్క కలిసి మెలిసి ఉన్నవురా. ఇలా నా అయ్యవేనతో దొరుకుతుంది నా నాయన, రామయ్య దొరుకుతుంది కొడక. ఇలా మీ అమ్మ కూర మీకుంటే అమ్మ ఎల్లవ నీకుంటే కొడక నీకెంత తీరుండరా నానా. ఏరియా మతాత ఉయ్యాలో ఏడగానరారు ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
దక్కని అమ్మ తాత గివ్వాల దుఃఖం పెట్టిండ్రా నీకు కూడా.
ఉయ్యాల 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 కోయిలలే వరమ.
కొడక నువ్వు పుట్టినాడు పెయ్యి తొడిగి పేరు పెట్టుకున్నా మనవడ మా ఎందరు నేను వెళ్ళిపోతన్నా బాకి తీరినాది.
ఆ ఉయ్యాల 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 ఆ ఉయ్యాల.
చిన్ననాడు కొడుకో సంకనెత్తుకొని మరుసు ముద్దులాడి కొడుకు కొడుకు అని భుజానెత్తుకొని సంబరపడ్డమురా. అయ్యో నా కొడక యముని కన్నె మన్ను ఆ ఎంట పడ్డడురా. శివుడు చెట్టు పెడితే యముడు కోసుకపోంగా ఎవరడ్డు రాలే, నేను వెళ్ళిపోతన్నా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.